నడుమ వైసీపీ అధినేత జగన్ నెల్లూరు పర్యటన కొనసాగింది సెంట్రల్ జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించారు తర్వాత కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్లి వారి కుటుంబ సభ్యులతో జగన్ మాట్లాడి ధైర్యం చెప్పారు మేము ఇక్కడ గెస్ట్ హౌస్ దగ్గర పర్మిషన్ ఇవ్వలేదు కాలేజ్ దగ్గర ఉండండి అని అన్నాడు సరే ఆ వాళ్ళు చెప్పిన దానికి గౌరవంగానే మేము అందరం కూడా కాలేజ్ దగ్గరికి వెళ్ళాము కాలేజ్ దగ్గర రోడ్లు చువ్వేసి మట్టేసేసి బ్యారికేడ్స్ పెట్టి మమ్మల్ని రానియకుండా చేయాలని చూశారు మేము అది చూసిన తర్వాత మేమందరం కూడా బయటకు వచ్చేసాం ఇప్పుడు జగన్ ఈ ప్రభుత్వానికి కానీ పోలీసు వాళ్ళకి కానీ డిపార్ట్మెంట్కి అంతా కూడా జగన్ బయటికి వస్తా వస్తాడంటే అంటే ప్రజల దగ్గరికి పోతాడంటే సింహమ్మ కనబడుతున్నాడు ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి అంత భయపడిపోతున్నారు ఎవరైనా జ జగన్ గారికి పర్యటనకు వస్తున్నా అంటే జనాన్ని రాకోకుండా అడ్డుకునేది అది ఎప్పుడు ఇన్లేదు అసలు ప్రజాస్వామ్యంలో చాలా అధికేషన్లు మేము కూడా చేసాం ప్రతిపక్ష పార్టీ ఉన్నప్పుడు చేసాం గతంలో చేసాం స్టూడెంట్ డేస్లో కూడా చేసాం కానీ ఎప్పుడు కానీ లేదు అసలు జనాన్ని బయటికి రాకుండా గ్రామాల చుట్టూ కానీ జేసీబులతో అనేది కూడా ఈరోజు గుంతలు తీయడం కానీ ముళ్ళ కంచెలు వేయడం కానీ బయటకు వస్తారు అసలు వేల మందికి నోటీస్ ఇవ్వడం నోటీసు ఇవ్వడం కానీ ఎక్కడ కానీ నేను చూడలేదు పెద్ద పెద్ద చాలా అజిటేషన్లు చేసినా కానీ ఎవరు కానీ చూడలేదు ఎప్పుడు కానీ

पंकान <experiences>